శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం. రహదారి భద్రత మన అందరి బాధ్యత. మోటార్ సైకిల్ నడిపేటప్పుడు విధిగా హెల్మెట్ ధరించవలెను. చట్టాన్ని గౌరవించండి. రహదారి భద్రతా ఉద్యమంలో భాగస్వాములై ప్రమాదాలు అరికట్టండి. రోడ్డు భద్రత మనందరి బాధ్యత కార్యక్రమంలో పాల్గొన్న కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మరియు టీడీపీ నాయకులు పివి పవన్ కుమార్ రెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, కృష్ణమోహన్ నాయుడు గారు, ఆర్డీఓ ఏవిఎస్ శర్మ, టీడీపీ నాయకులు అనిల్ కుమార్ రెడ్డి, ఆర్టీఓ శ్రీనివాసులు, రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
ప్రతి మనిషి జీవితం కూడా వాళ్ళ కుటుంబానికి విలువైంది. దీనికి ముఖ్యమంత్రి అని, ప్రధానమంత్రి అని, రాష్ట్రపతి అని తేడా ఉండదు. రాష్ట్రపతి జీవితం ఎంత ఈ దేశంతో పాటు ఆయన కుటుంబానికి ఎంత ముఖ్యమో, మీ ప్రతి ఒక్కరి జీవితం కూడా మీ కుటుంబానికి అంతే ముఖ్యము. జీవితంతో పాటు జీవితాన్ని నడిచేటువంటి విధానం, జీవితాన్ని అనుభవించేటువంటి విధానం, ఆరోగ్యంగా నా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఆలోచన శక్తి ఇవన్నీ కూడా ఎక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితులు అక్కడ ఉండి ఆరోగ్యంగా ముందుకు పోగలిగితే సత్ఫలితాలు ఇవ్వగలుగుతాం. ఆరోగ్యకరమైనటువంటి జీవితము, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని సృష్టించుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా ఏమారుతూ ఉంటాం. అందులో ఈ మధ్య ఫోన్లు వచ్చినాక ఇంకా ఫ్యాషన్ అయిపోయింది. ఒక పక్క ఇట్లా పెట్టుకొని పోతూ ఉంటారు. దీంతో యాక్సిడెంట్ అవుతుందో లేదో కానీ over a period of time మీకైతే స్పాండిలైటిస్ అయితే గ్యారెంటీ వస్తుంది. సోదరుడు నవ్వుతున్నాడు, మొన్నటి వరకు కాలర్ వేసుకుంటాను నేను. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలోనే కాదు, జీవితాన్ని కాపాడుకోవడంలో కూడా మన స్వీయ భద్రత అనేది మనకు మనము ఏదో మోటార్ వెహికల్ యాక్ట్ ఉందనో, లేదు పోలీసు వాళ్ళు గమనిస్తారనో, లేదు అధికారులు ఏదైనా జరిమానా విధిస్తారనో కాకుండా ఒకసారి వాహనాన్ని నడిపేటప్పుడు మీ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకోండి, మీ జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి, మీకున్నటువంటి బాధ్యతలు గుర్తు తెచ్చుకోండి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడం అనేది ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వము. అది జీవితంలోనే కాదు, వాహన చోదకంలోగానే కాదు, ప్రతినిత్యం కూడా ఎప్పటికప్పుడు అసర్టివ్గా ఉండడం అనేది ఒక మనిషికి మంచి జాతికి ఉన్నటువంటి ఒక లక్షణం. ఆ మంచి జాతిలో మనం ఉండాలనే ఆలోచనతో అయినా మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబ బాధ్యతలు కానీ మీ వ్యక్తిగత జీవితం కానీ ఇబ్బంది పడకుండా ఆలోచన చేసుకోండి. మీలో చైతన్యం నింపడానికి ఒక కార్యక్రమం చేస్తున్నాం కానీ మీరు ఇది ఒక ఐవాష్ కిందనే చూసుకొని మళ్ళీ మర్చిపోద్దండి. ఏదో కంటి తుడుపు చర్య కింద మా వాళ్ళు ఫ్లెక్సులు వేస్తున్నారు, ఒక ప్రోగ్రాం పెడుతున్నారు, పైనుంచి మీరు చేసినారా లేదా అని అడుగుతారు, ఈ డేటా పైకి పంపాల్సిన అవసరం అని వాళ్ళకు అనుకున్నా కానీ మీకోసం ఆలోచన చేసి ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, ఈ సమాజం హితం కోసం ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. కాబట్టి దీన్ని బాధ్యతాయుతంగా ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరి జీవితం కూడా విలువైనది. ఒకరి జీవితం ఎక్కువ, ఒకరి జీవితం తక్కువ అనేది ఏమి ఉండదు. ప్రతి ఒక్కరి జీవితం వాళ్ళ కుటుంబానికి, ఈ సమాజానికి అత్యంత విలువైనది. కాబట్టి దాన్ని ఆరోగ్యకరంగా, ఆనందదాయకంగా చేసుకుందాము. ప్రమాదాల బారిన పడకుండా చూసుకుందాం. నిర్లక్ష్యపు ధోరణి వీడనాడదాం, అలసత్వాన్ని వీడనాడదాం. ఏదైతే రూల్స్ మనం పాటించాలో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో పాటిద్దామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ జీవితం విలువ తెలుసుకునే విధంగానే ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ జీవితం విలువను తెలియజెప్పేటువంటి పరిస్థితిలో భాగంగానే ఈ రకంగా మాసోత్సవాలు కూడా నిర్వహిస్తా ఉన్నారనేది కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకుండేది, డబ్బుతో కూడుకుండేది. కొద్ది వరకు సమయం కేటాయించడమే కాదు, డబ్బు కూడా ప్రభుత్వాలు కేటాయించి మీకోసం పనిచేస్తుందంటే మీ గురించి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వాల యొక్క ఉద్దేశాన్ని కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.